గతం కంటే ఘనంగా దసరా మహోత్సవాలను నిర్వహిస్తామని, సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ అమ్మవారి దర్శన భాగ్యం కల్పించేందుకు భారీ ఏర్పాట్లు చేశామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. విజయవాడ దసరా మహోత్సవాల ఏర్పాట్లపై మోడల్ గెస్ట్ హౌస్లో మంత్రుల బృందం, అధికారులు సమీక్ష సమావేశం నిర్వహించారు. 1.8 కిలోమీటర్ల క్యూలైన్లలో ప్రతి 50 మీటర్లకు ఒక QR code ఉంటుందని, భక్తులు ఇబ్బందులు ఎదురైతే దాన్ని స్కాన్ చేసి తెలిపితే యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
గతంలో ఎప్పుడు వచ్చినా సరే ఆ సమయం అనేది లేకుండా మధ్యలో క్యూ లైన్ ఆపడం, సామాన్య భక్తుల్ని ఇబ్బంది పెట్టి విఐపి దర్శనాలకి ప్రాధాన్యత ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఇవాళ గత సంవత్సరం నుంచి ఆ ప్రయత్నానికి స్వస్తి పలికాము అందరం కలిసి. ఒక్క ప్రోటోకాల్ దర్శనం గురించి వచ్చినటువంటి వాళ్ళకి మాత్రమే అంతరాలయ దర్శనం. ఎక్కువ విఐపీలు ఉండరు కాబట్టి ఆ వచ్చేటువంటి వాళ్ళలో మామూలుగా వచ్చే సామాన్య భక్తుల్లో ఉన్న వృద్ధులు, వికలాంగులు వాళ్ళను కూడా ఐడెంటిఫై చేసుకుని ఆ దర్శనంలోనే బంగారు వాకిలి నుంచి చూపించి తీసుకుపోవడం జరుగుతుంది. 500 రూపాయలు తగ్గించి 2 క్యూ లైన్లు ఉచిత దర్శనాలకే వెళ్తాయి. 100 రూపాయలు 300 దర్శనాలు మాత్రమే ఉంటాయి. మూలా నక్షత్రం రోజు ఏ క్యూ లైన్లో కూడా టిక్కెట్ అనేది ఉండదు. వాళ్ళకి మూలా నక్షత్రం రోజు దర్శనమై తిరిగి వెళ్ళేటువంటి ప్రతి భక్తుడికి ఒక లడ్డూ ప్రసాదాన్ని ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఉదయం 10 గంటల నుంచి ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటల వరకు అన్నప్రసాద వితరణ నిరంతరాయంగా ఈ ఉత్సవాలకు వచ్చే భక్తులందరూ కూడా అన్నప్రసాదం తీసుకోవడానికి తిరిగి వెళ్ళేటప్పుడు కింద ఉన్నటువంటి అక్కడ భోజనశాలలో ఏర్పాటు చేయడం జరుగుతుంది.
లోగడ ఎన్నడూ లేని కంటే ఈసారి బాగా చేయగలమని చెప్పి మాకు దృఢ నమ్మకం. ఆల్రెడీ నిన్న నేను అన్నీ కూడా పర్సనల్గా పర్యవేక్షించాను, అన్నీ చాలా బాగా చేశారు. ఇంకా రేపు 22వ తేదీ కూడా మళ్ళీ కంటిన్యూస్గా నేను కూడా ఉండి ఇక్కడే పర్యవేక్షించి ప్రజలకి బాగా ఆ దర్శనం, అమ్మవారి దర్శనంతో పాటు అమ్మవారి దీవెనలు అందరి మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.